ఉంటుందండి, భలే విచిత్రంగా ఉంటుంది ఇది. చదువుకున్న వాళ్ళ Selective criticism.
అంతేనా? హ్మ్.
ఇప్పుడు మాగుంట సుబ్బరామరెడ్డి ఉన్నాడు, అదే ఇప్పుడు ఒంగోలు అనుకుంటా కదా ఎంపీ, మా మాగుంటేనా ఆయన?
హ్మ్. అవునవును. అవును. హ్మ్. ఆ! అవును. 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 హ్మ్.
ఆయనది ఎలక్షన్స్కి ముందు ఆయన వైసీపీ వైసీపీ టికెట్ ఇవ్వలేదు కాబట్టి టీడీపీ టికెట్ ఇచ్చి తీసుకుంది ఆయన.
హ్మ్.
వాళ్ళ అబ్బాయికి టికెట్ ఇవ్వమని ఆయన అడిగాడు, ఆయన ఇవ్వనన్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఇంకోటి అది వీళ్ళకి ఎవరికో ఇచ్చినట్టున్నారు, దాని కారణంగా అతను ఇటు వచ్చారు, చివరిదాకా ఆగి మరీ వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో వాళ్ళ అబ్బాయిది కేసు అరెస్ట్ ఇవన్నీ గుర్తుంది కదా, ఇది లిక్కర్ కుంభకోణంలో
అవును. అవును. హ్మ్.
కవితతో కలిసి.
అవును. అవును. అవును.
అప్పుడు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఈనాడు జ్యోతి రాసిన వార్తలు ఎన్ని కథనాలు రాశారు, కనీసం రెండు మూడు వందల కథనాలు రాసి ఉంటారు వాళ్ళ మీడియా సోషల్ మీడియా.
హ్మ్. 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 ఆ కేజ్ కేజ్రీవాల్‌కి సంబంధించిన కేసులో మొత్తం ఐదుగురిలో. హ్మ్. హ్మ్.
దాన్ని ఎంత పెద్ద హై హైలైట్ చేశారు అప్పుడు.
అవును. చాలా హడావిడి చేశారుగా. వైసీపీ ఎంపీ అని. హ్మ్.
ఇప్పుడు మరి అదేమైపోయింది?
హ్మ్. హ్మ్.
ఆయన ఇప్పుడు తెలుగుదేశం ఎంపీ, వాళ్ళ అబ్బాయికి రేపు తెలుగుదేశం టికెట్ అది అడిగాడు కూడా ఆయన క్లియర్గా, నెక్స్ట్ ఇప్పుడు నేను పోటీ చేయను మా అబ్బాయి అని చెప్పేసి.
అవును. హుహు. ఓకే.
ఆల్రెడీ అక్కడ హోర్డింగ్స్ పోస్టర్లన్నీ మొన్న అట్టించి వచ్చాను నేను, పెద్ద పెద్ద ఇవన్నీ కూడా వాళ్ళ అబ్బాయితోనే ఉన్నాయి అక్కడ.
హుహు. హ్మ్. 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 అంటే బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నారన్నమాట. హ్మ్.
అంటే ఏంటి ఇక్కడ జరుగుతున్నటువంటిది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వేమిరెడ్డి వాళ్ళ మీద అట్లాగే నెగిటివ్గా బోల్డ్ చెప్పారు.
అవును.
వేమిరెడ్డి వాళ్ళు ఇప్పుడు ఇటు రాగానే
హ్మ్.
అద్భుతం.
అవును.
అంటే.